హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు హనుమాన్ జ జన్మోత్సవం కదండి. ఇంకా తమలపాకులు ఉన్నాయి కదా మన దొడ్లో, కోసుకొచ్చాను. మాల చేసి మన దగ్గరలో రామాలయం ఉంది కదా, పట్టుకెళ్ళి వేద్దామని. ఆ మాల సులువుగా ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. అందరూ ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ఇవన్నీ ఇలా లైన్గా పెట్టుకోవాలి. ఇలా చూపించలేరా, ఒకే సైజు పెడదాము. పక్కనే చిన్నవి పెడదామండి. ఇలాగ దండలాగా ఒక ఆకు మీద ఒకటి పెట్టుకుని అలా సర్దుకోండి. ఇలా పైదాకా వచ్చేటప్పటికి కొంచెం చిన్నవి ఉన్నా పెట్టుకోవచ్చు, బాగానే ఉంటుంది మెడ దగ్గర కాబట్టి. ఆంజనేయ స్వామికి తమలపాకుల మాలంటే చాలా ఇష్టం అంటండి. భోజనం టేబుల్ మీద పెట్టి చూపిస్తున్నాను అనుకోకండి, ఇది శుభ్రంగా క్లీన్ చేసేసాను తడి క్లాత్ పెట్టి. అంటే ఇక్కడ అయితే ఇలా పెట్టి చూపించడానికి కూర్చోవడానికి అది బాగుందని ఇక్కడ పెట్టానండి. ఇలా చుట్టూ సర్దేసుకోండి దండ ఆకారంలాగా. ఇదిగో సూది దారం, ఎరుపు దారం అయినా బాగుంటుంది డిజైన్ లాగా, లేకపోతే అటు ఇక్కడి నుంచి ఇంకా చూడండి ఇలా ఎక్కించండి. రెండాటికి జాయింట్ చేసి ఇలా దింపేస్తే మళ్ళీ ఇక్కడ దింపుకోండి. ఇక్కడికి వచ్చేయండి, పైన దారం కనపడకుండా ఉంటుందన్నమాట. మళ్ళీ ఇక్కడ దింపేసి దీని దగ్గరికి వెనక్కి వచ్చేయండి, ఈ రెండో ఆకు దగ్గరికి. ఇక్కడ మళ్ళీ దించేసి ఇదిగో దీ దీనికి వెనక్కి వెళ్ళిపోండి. అదిగో మళ్ళీ ఇక్కడ దించుకుని మనం దీని దగ్గరికి వెళ్ళిపోవాలి. వెనకాల కొంచెం ఎక్కువ పెట్టుకుంటే పైన కుట్టు కనపడకుండా ఉంటుంది. కింద కొంచెం దూరంగా పెట్టుకుని పైన కొంచెం దగ్గర పెట్టుకుంటే అండి కుట్టు కనిపించకుండా దండ బాగా వస్తుంది. మధ్యలో ఎక్కడన్నా ఇలా విడిపోతుందని అనుకుంటే చిన్న టాకా పెట్టండి. అదిగో చూడండి, అలా పక్కకి జరుగుతున్నప్పుడు చిన్న టాకా పెట్టాను రెండు చోట్ల నేను. దండ చాలా బాగా వచ్చిందండి. తమలపాకులు నాగవల్లి కూడా అని అంటారు కదండి, చాలామందికి తెలుసు. ఎందుకంటే చాలా చక్కగా వచ్చింది, సింపుల్గా అయిపోతుంది. స్వామివారికి వేసి వస్తాను, రామాలయం దగ్గరే ఉంది కదా, చూద్దామండి. ఇదిగో స్వామివారికి మాల.
ఆంజనేయ స్వామికి అరటిపళ్ళు అంటే చాలా ఇష్టం అంటండి. అరటిపళ్ళు, కొబ్బరికాయ స్వామికి మాల తయారు చేశాను కదా, మాల, ఇంకా దే ఇంకా పువ్వులు, ఇంకా దేవ ఇంకా రామాలయంలో చాలా విగ్రహాలు అవి ఉన్నాయండి. ప్రసాదాలు అన్నీ తీసుకుని గుడికి రెడీ అయ్యాను. స్వామివారిని దర్శించుకుందాం. ఇలా ఈజీగా అందరూ చేసుకోవచ్చండి. చిన్న తల తమలపాకుల మొక్క చిన్నది వేసుకుంటే సరిపోద్ది. మనం ఇలా పూజలప్పుడు అవి ఉపయోగించుకోవడానికి, తాంబూలాలకి అవన్నీ చాలా బాగా ఉపయోగపడుతుందండి. అందరూ చిన్నది వేసుకోండి, అందరూ ఈజీగా చేయొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, బాయ్ అండి.